సెప్టెంబర్ ఇరవై ఆరు గ్రంథాన్ని అధ్యయనం చేయండి. జనవరి ఆరు పద్దెనిమిది వందల ఇరవై రెండు నాడు ఓ పేద జర్మన్ సంఘకాపరి భార్య ఓ కుమారుని కన్నది. అతడు ఓ రోజు ప్రపంచ ఖ్యాతిని, గొప్ప సంపదను సాధిస్తాడని ఆమె కలలో కూడా అనుకోలేదు. హైన్రిష్ ష్లీమన్కు ఏడేళ్ల వయసున్నప్పుడు మంటల్లో ఉన్న ప్రాచీన ట్రాయ్ తాలూకు చిత్రం అతని ఊహను ఆకట్టుకుంది. ఎంతోమంది నమ్మిన దానికి విరుద్ధంగా హోమర్ గొప్ప కవితలైన ద ఇలియడ్ మరియు ఒడిస్సీ అనే వాటికి చారిత్రక వాస్తవాలు ఆధారమని హైన్రిష్ వాదించాడు మరియు రుజువు చేయడానికి పూనుకున్నాడు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో తుర్కిష్ ప్రభుత్వానికి ఎంతో ఆగ్రహం కలిగిస్తూ అతడు ప్రాచీన ట్రాయ్ ఉండిన స్థలాన్ని, దాంతోపాటు అతడు దొంగచాటుగా దేశం దాటింపగలిగిన అద్భుత ఐశ్వర్యాన్ని బహిర్గతపరిచాడు. ష్లీమన్ ఓ ప్రసిద్ధ ఐశ్వర్యవంతుడు అయ్యాడు, ఎందుకంటే అతడు రాయబడిన ఓ ప్రాచీన విషయాన్ని నమ్మే సాహసం చేశాడు మరియు తన విశ్వాసానికి అనుగుణంగా ప్రవర్తించాడు. క్రీస్తును నమ్మినప్పుడు మీరు ఐశ్వర్యవంతులుగా జన్మించారు. కానీ ఇది చాలదు, ఎందుకంటే మీరు మీ ఐశ్వర్యాన్ని దేవుని మహిమార్థమై వినియోగించాలంటే మీరు మీ ఐశ్వర్యాన్ని గూర్చిన గ్రహింపులో ఎదగాలి. ఎంతోమంది క్రైస్తవులు దేవుడు యేసుక్రీస్తు ద్వారా వారి ఖాతాలో వేసిన అత్యధిక ఆధ్యాత్మిక ఐశ్వర్యాన్ని గురించి తెలుసుకునేలా బ్యాంకు పుస్తకాన్ని శ్రద్ధగా ఎప్పుడూ చదవలేదు. బ్యాంకు పుస్తకంతో యథాలాప పరిచయం మాత్రమే ఉన్న క్రైస్తవుడిగా ఉండకండి. ఇది గుర్తుంచుకోండి. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించటం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం. ఇవి కూడా పరిశీలించండి. కీర్తన నూట పంతొమ్మిది పదహారు మరియు పద్దెనిమిది ఇరవై నాలుగు వచనాలు, రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనం. చేయాల్సిన పని: ఈ రోజుతో ప్రారంభించి ఎఫెసీ పత్రిక అంతా చదవడానికి నిర్ణయించుకోండి. మీరు తవ్వి తీసే రత్నాల క్రింద గీత గీయండి మరియు మీరెంత ఐశ్వర్యవంతులో మీరే కనుగొనండి. జాన్ న్యూఫెల్డ్ రాసిన మీ రక్షణను సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోవడం అనే పుస్తకం చదవండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్.